VIJAYADASHAMI MEDIA ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. NTR రేవంత్ రెడ్డి మధ్య బంధం ఏమిటి? అందరికీ నమస్కారాలండి. రేవంత్ రెడ్డి గారు జూనియర్ NTR ఫోటో చూస్తే అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ ఫోటో ఎప్పటిది, ఏనాటిది, ఏ సమయంలోదని అందరూ ఆలోచిస్తే రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు నాటిది. రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజారాజ్యం పార్టీ రావడం, ప్రజారాజ్యం పార్టీ రావడం వల్ల యూత్ అంతా కూడా ప్రజారాజ్యం పార్టీ వైపు ఆకర్షితులు అవుతున్నారని, తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పడుతుందని భావించిన NTR కుటుంబం చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ, హరికృష్ణ గారు అందరూ కలిపి NTRని రంగంలో దించితే యూత్ని అట్రాక్ట్ చేస్తారని, ఆ రకంగా యూత్ ఓటర్లు బాగా ఆకర్షించుకొని మనం ఎన్నికల్లో గెలవడానికి సులభతరం అవుతుందని భావించిన చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యూహరచన చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఎవరు అయితే ఈయన పక్కనే కోచింగ్ ఇస్తే బాగుంటుందని అప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే NTR గారితో ఈ ఈ ప్రచార వ్యూహ సరళి మొత్తం బాధ్యత రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఆ ప్రచార యొక్క కార్యక్రమం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు భుజాన్ని వేసుకొని మొత్తం ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ యాస ప్రాస వాడాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది మొత్తం రేవంత్ రెడ్డి గారు తర్ఫీదు ఇచ్చిన తర్వాత NTR గారి ప్రచార కార్యక్రమాలు మొదలయ్యాయి. ఆ మొత్తం ప్రచార కార్యక్రమంలో ఈ ప్రచారం చేసే ముందు, అలాగే ప్రచారం అయిన తర్వాత కూడా టోటల్గా దానిపై విశ్లేషణ అలాగే వివరణ మొత్తం రేవంత్ రెడ్డి గారే చూసేవారట. ఆ రకంగా చూసి NTRకి మంచి తర్ఫీదు ఇచ్చినడంతో.